గుడ్ మార్నింగ్. ఆ, నేను లక్ష్మీకాంత్ రెడ్డి, ఆ, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డైరెక్టర్ మాట్లాడుతాను. ఆమ్, ఆగస్ట్ ఆ, సెప్టెంబర్ సెవెంటీన్త్న యాత్రి సేవా దివస్ అని Airports Authority of India all across across all airports in India celebrate చేసుకోబోతున్నాము. దీనికి సంబంధించి ఆ, పెద్ద ఎత్తున ప్రయాణికులకు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏ విధంగా తమ సేవలు అందిస్తుంది, ప్రయా- ప్రయాణికుల సేవలే మా ఇంపార్టెంట్ ఎయిమ్ అన్నది చెప్పడం కోసం we have chosen a day as tomorrow, September seventeenth, as యాత్రి సేవా దివస్. ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి అరేంజ్ చేస్తున్నాము. అది కాకుండా tree plantation with the V I P, senior citizens and prominent personalities ఎయిర్పోర్ట్లో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి థీమ్కి అనుగుణంగా ఆ, ఏక్ పేడ్ మాకే నామ్ అన్న ఒక థీమ్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందే మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, మా ఆనరబుల్ ఎంపీస్, ఎమ్మెల్యేస్ అందరూ కూడా ప్లాన్ చేయడం జరిగింది. టుమారో ఆ యాత్రి సేవా దివస్ సందర్భంగా కూడా ట్రీ ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఏవియేషన్ ఇండస్ట్రీ ఏ విధంగా స్టూడెంట్స్కిను ప్రజలకు ఏ విధంగా ఉంది, వాళ్ళ కెరీర్ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఏ- అసలు ఎయిర్పోర్ట్ అంటే ఏంటి, ఆ, పిల్లల అవగాహన తీసుకురావడం కోసం కూడా స్కూల్ చిల్డ్రన్ని, కాలేజ్ చిల్డ్రన్ని ఇన్వైట్ చేసి ఎయిర్పోర్ట్ ప్రమైసెస్ చూపించి, తర్వాత వాళ్ళకు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో ఉన్న వేరియస్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ గురించి తెలపడం కూడా జరుగుతుంది. ఇది కాకుండా హెల్త్ చెకప్ క్యాంప్ కూడా with in the terminal passengers ఎవరైతే డిపార్టింగ్ ప్యాసింజర్స్ ఉంటారో వాళ్ళకు సెక్యూరిటీ హోల్డ్ ఏరియాలో కానీ చెక్ ఇన్ ఏరియాలో కానీ వాళ్ళకు ఒక హెల్త్ క్యాంప్ సెటప్ చేసి ఆల్ ప్యాసింజర్స్కి బీపీ, షుగర్ లాంటి, బ్లడ్ ఆక్సిజన్ లాంటి ఇంపార్టెంట్ పారామీటర్స్ని చెక్ చేసి అప్పటికప్పుడు ఆ, తెలపడం జరుగుతుంది. ఆ, అదే కాకుండా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు like culture folk dance, cultural dance అది చేయడం జరుగుతుంది. యాత్రి సేవా దివస్ సందర్భంగా అరైవింగ్ ప్యాసింజర్స్ అందరికీ కూడా ఆ, తిలకం దిద్ది welcome చేయాలన్న ఇంకొక సంకల్పం కూడా చేయడం జరిగింది. ఈ యాక్టివిటీస్ అన్ని ఆల్ ఆల్ అక్రాస్ ఇండియా అన్ని ఎయిర్పోర్ట్స్ ఆఫ్ ఇండియా ఎయిర్పోర్ట్లో జరుపుకోవడం జరుగుతుంది. ఆ, అందుకు అనుగుణంగానే విజయవాడ ఎయిర్పోర్ట్లో కూడా రేపు ఉదయం సిక్స్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం వరకు అందరి ప్యాసింజర్స్కి ఒక అవగాహన తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని మూలంగా మీడియా మిత్రులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఆ, క- యాత్రి సేవా దివస్ యొక్క ఇంపార్టెన్స్ గురించి కవరేజ్ ఇస్తే ప్యాసింజర్స్ కూడా ఎయిర్పోర్ట్లో ఏ విధంగా వాళ్ళ ఫెసిలిటీస్ ఏముంటాయి, వాళ్ళ హక్కులేంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటి, సెక్యూరిటీ పరంగా కానీ సేఫ్టీ పరంగా కానీ ఇవన్నీ కూడా ఆ, చెప్పడం జరుగుతుంది. సో ఇందుమూలంగా మీ అందరికీ విన ఆ, విన్నవించుకుంటున్నది ఏంటంటే, రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి కూడా, ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు thanks first of all. రేపు జరగబోయే ఈవెంట్ని కూడా మీరు కవర్ చేసి ఆ, చేయాలని మా ప్రార్థన.